హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Telangana Adapaduchulu.
Telangana adapaduchulu. Already మీరు తమ్నెల్లో చూసారు కదా, ఇవాళ మనం మిరపళ్ళ నిల్వ పచ్చడి చేసుకుందాం.
మిరపండ్ల నిల్వ పచ్చడి ఎక్కువ చింతకాయ చట్నీ చేసుకుంటారు కదా వదిన, మిరపండ్ల చట్నీ కూడా చేసుకుంటారా?
చింతపండుతోటి కూడా చేసుకోవచ్చు. చింతపండుతో తొందరగా అయిపోతుంది, మనకు పెట్టుకోవడం తొందరగా అయిపోతుంది.
ఓకే.
అదేమో మనం 2 రోజులు 3 రోజులు ఇట్లా పెట్టి ఉంటాం కదా, ఇదేమో ఫాస్ట్ అయిపోతుంది.
అదా
ఇదేమో ఒక్క రోజులోనే చింతపండు తోటి తొందరగా అయిపోతుంది. మళ్ళీ పోసి పెట్టుకోవచ్చు, అదే రోజు తినొచ్చు.
టేస్ట్ బాగుంటుందా? ఇది బాగుంటుందా?
ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందా?
అదైతే 2 రోజులు టైం పడుతుంది దానికి.
టేస్ట్ దానిలాగానే ఉంటుందా?
దానికంటే బాగుంటుంది ఇంకా ఇది టేస్ట్.
బాగుంటుందా?
ఒక్క రోజులోనే అయిపోతుంది ఇది పచ్చడి చేయడం.
మరి స్టార్ట్
ఎక్కువ ప్రాసెస్
మరి చేసి చూపిద్దామా?
ప్రాసెస్ ఏముండదా?
ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు.
బాగా ఏముండదు. బాగా ఏముండదు దీనికి. చింతపండు మిరపకాయలు తెచ్చుకోవడం ఒకటే పని, తొడిమెలు తీసుకోవడం అది తొందరనే అయిపోతుంది దాని పని.
మరి చేసి చూపిద్దామా ప్రాసెస్ ఎట్లనో?
చూపిద్దాంపా.
ఈ నార కంపల్సరీ తీయాలి అక్క, తీయకపోతే ఏమవుతుంది?
తీసుకోవాలి, తీసుకోకపోతే నార నార ఉండదా చట్నీ అంతా.
అవునా?
గింజ తీసేసుకోవాలి, నార తీసేసుకోవాలి.
గింజ తీసేసుకోవాలి.
మళ్ళా తడి పెట్టద్దు దీన్ని, కొంచెం ఎండలో పెట్టి ఇది ఎండినాక ఈ గింజ నారది చట్నీ ఖరాబ్ అవుతుంది, నిల్వ ఉండదు, నిల్వ పచ్చడి కదా ఇది.
తడి ఉంటే చట్నీ ఖరాబ్ అవుతుంది కావచ్చు కదా, నిల్వ ఉండదు. అవును.
మిరపండ్ల నిలవ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: మిరపండ్లు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, నూనె, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కల్లుప్పు, చింతపండు.
ముందు జీలకర్ర మెంతుల్ని వేయించుకొని చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇవి ఎందుకు ఇట్లా ఉంచడం?
ఇవా ఇక ఇట్లా మెత్తగా ఒక్కొక్కటి కాయ మెత్తగా ఉంటుంది. ఇట్లా చుంచితే ఏందనంటే మనకు లోపల ఖరాబ్ ఉందా, నీరు పట్టుందా ఉంటే ఇట్లాంటివన్నీ తీసి పక్కకేసుకోవాలి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. వీటిని ఒక రోజు ముందు రోజే తీసుకొచ్చుకొని కడుక్కోవాలి, తొడిమెలతోటి కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాకనే తొడిమెలు తీసుకోవాలి. ఫస్టే తొడిమెలు తీసి పెట్టుకోవద్దు, లోపలికి నీరు పోతుంది తొడిమెలతోటి తీసుకుంటే.
తడి లేకుండా ఉంచుకోవాలి మిరపకాయలు.
ఎట్లా తడి లేకుండా ఉంచుకొని మంచిగా ఆరబెట్టుకోవాలి.
బట్టతో తుడుచుకోవాలి మంచిగా.
బట్టతోటి మళ్ళీ తుడుచుకోవాలి.
ఒకవేళ తడి ఉంటే ఏమవుతుంది?
పచ్చడి ఖరాబ్ అవుతుంది,
ఖరాబ్ అవుతుందా?
ఖరాబ్ అవుతుంది, నిల్వకు ఉండదు ఇక.
ఉండదు, నిల్వకు ఉండదు. నిల్వ పచ్చడి అంటే ఏ మాత్రం కూడా కొంచెం కూడా తడి ఉండద్దు.
తడి ఉండదు.
ఇట్లా మెత్తగా ఉన్నాయి తీసేసుకోవాలా?
మెత్తగా ఉన్నాయి పక్కకు పెట్టేసుకోవాలి, ఇవి వెయ్యొద్దు. మనము ఒక కిలో పచ్చడికి కిలోన్నర దాకా మిరపండ్లు తెచ్చుకోవాలి, ఎందుకంటే తొడిమెలు పోతాయి. మళ్ళీ ఇట్లా ఏమన్నా నీరు పట్టు ఉంటే కూడా అవి తీసి పక్కకు పెట్టేసుకుంటాం కదా, అట్లా పోతుంది, వేస్టేజ్ పోతుంది. కాబట్టి ఒక కిలో పచ్చడి పెడుతున్నామని అంటే కిలోన్నర పండ్లు తెచ్చుకోవాలి. పచ్చడి పెట్టుకోవడానికి పండ్లు, చింతపండు, ఉప్పు మూడు కలుపుకొని దంచుకోవాలి. ఇవి నాకు 4 కిలోల పండ్లు తెచ్చుకుంటే 3.5 తొడిమెలన్నీ పోగా 3.5 కిలోల మిరపండ్లు అయినాయి. దానికి 3/4 కిలో చింతపండు జోకి పోసుకున్నా. ఈ ఉప్పు కూడా 3/4 కిలో పోసుకోవాలి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది పచ్చడి. లేకపోతే ఏం కొంచెం తక్కువైనా కానీ ఖరాబ్ అవుతుంది. ఉప్పు కూడా కరెక్ట్ పోసుకోవాలి. బాగా మెత్తగా దంచుకోవాలి. చింతపండు వేరే దంచుకుంటే దంగది, దీంతో పండ్లతోటే కలిపి దంచుకోవాలి. నాకు ఈ కొలత సరిపోయింది. ఒకవేళ మీరు కిలో పెట్టుకోవాలనుకుంటే కిలో పండ్లకు ఒక పావు కిలో ఉప్పు పోసుకోవాలి, పావు కిలో చింతపండు వేసుకోవాలి, సరిగ్గా సరిపోతుంది. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ఎల్లిపాయలు మెత్తగా దంచుకోవాలి. ఇది కచ్చపచ్చగా దంచుకున్న పచ్చడి. ఇంట్లోకించి కొంచెం తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న దాంట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని పోసి పెట్టుకోవాలి. ఇది ఎప్పటికప్పుడు పోసి పెట్టుకుంటే బాగుంటుంది. 2-3 రోజుల తర్వాత ఈ చింతపండుకున్న పులుపు అంతా మిరపండ్లకు పట్టి మాగుతుంది. అప్పుడు పచ్చడి టేస్ట్ బాగా వస్తుంది. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టాక నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. అవి గోలాక జీలకర్ర వేసుకోవాలి. తర్వాత నూరుకున్న ఎల్లిపాయ ముద్ద వేసుకొని పోసి పెట్టుకోవాలి.
పోసు చల్లారాక పచ్చడిలో వేసి కలుపుకోవాలి. మిరపండ్ల పచ్చడి రెడీ అయింది. టేస్ట్ చేసి చూద్దాం. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి.
టేస్ట్ చేద్దామా?
ఎట్లుంది చూడు, టేస్ట్ చేసి చెప్పు.
బాగుంది.
బాగుంది. ఉప్పు, కారం, పులుపు అన్ని సరిపోయినాయి.
బాగుందా?
బాగుంది కదా?
ఎల్లిపాయలు ఎప్పటికప్పుడే దంచుకోవాలి అక్కయ్య.
ఎప్పటిదప్పుడే ఇది పోసి పెట్టుకోవాలి.
ఇంకా కొంచెం ఆగిన తర్వాత ఇంకా బాగుంటుంది.
కొంచెం
బాగుంటుంది.
2 రోజులు అయితే దీని టేస్ట్ బాగా వస్తుంది.
పులుపు పడుతుంది.
పులుపు మిరపండ్లకు
2 డేస్ తర్వాత.
టేస్ట్ అయితే సూపర్.
బాగుంది.
నోరు ఊరుతుంది చూస్తుంటేనే, కలుపుతుంటేనే నోరు ఊరుతుంది.
అవును, కలర్ఫుల్గా ఉంది.
బాగుంది. నెయ్యి
అంటే ఇది ఇప్పుడే పెట్టినాం కదా, ఒక 2 రోజుల తర్వాత బాగుంటుంది.
ఆగిన తర్వాత
దీనికి పులుపు అనేది మిరపండ్ల కారం తగ్గుతుంది, తొందరగా అవుతుంది.
ఎల్లిపాయ ఘాటు కూడా,
ఇది ఒక గంటలో పెట్టుకోవచ్చు చట్నీ.
ఎల్లిపాయ ఘాటు కూడా మస్తు వస్తుంది.
మిరపలు
ఘాటు
ఫ్రెష్ అప్పటికప్పుడే వేసుకుంటే
మొత్తం
వేసుకున్నాం.
బాగుంటుంది. ఎప్పటికప్పుడు రుబ్బుకొని చేసుకుంటే
ఒక గంట సేపట్లో మిరపండ్లు తెచ్చుకున్నామంటే ఒక గంట సేపట్లో పెట్టుకోవచ్చు.
మిరపలు రెడీ.
అన్నాక బాగా వచ్చింది.
బాగుంది.
సూపర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
గంట కొట్టండి.
సరే, ఈ వీడియోకి ఇంతే. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకుంటాం. Bye bye.